నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ஏத்தக் கலங்கள் எதிர்பொங்க மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோற்றுமாய் நின்ற சுடரே துயிலழாய் மாத்தாரனுக்கு ஒலி தொலைந்த உன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழ்ந்தே లోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
పాలను పితుకుటకై పొదుగుల కింద ఎన్ని భాండములుంచినను అవన్నీయు పొంగి పొంగి పొరలి పోవునట్లు క్షీరధారలను వర్షించే గోప సంపద కలిగిన శ్రీ నందగోపుని కుమారుడైన ఓ శ్రీకృష్ణ, మేల్కొని మమ్ము కానరావయ్యా. అప్రతిహతమైన ధైర్యము సాహసములు కలిగిన ఆశ్రిత పక్షపాతివై సర్వులకును ఆత్మస్వరూపుడవైన నీవు ఈ భూలోకమునందు అవతరించిన ఉజ్వల రత్నదీపమా, వేద ప్రమాణ ప్రసిద్ధుడా, ఆ వేదము చేతనైనను ఎరుకపడనంతటి మహా మహిమాన్వితుడా, ఈ దీనులను కటాక్షించి మేల్కొనుము. శత్రువులెల్లరూ నీ పరాక్రమమునకు తాళజాలక భయపడి నీకు ఓడిపోయి నీ వాకిట నిలిచి నన్ను శరణుజొచ్చిన రీతిన మేమందరము అనన్య ప్రయోజనులమై నీవు తప్ప వేరే దిక్కెవరూ లేరు అని నీ పాదదాసులమై వచ్చితిమి. నీ దాసులమైన మేమందరమును నీ దివ్య కళ్యాణ గుణ సంకీర్తనము చేయగా వచ్చినాము. నీ దివ్య మంగళ విగ్రహమునకు దివ్య మంగళాశాసనము చేయవలనని ఇచ్చట నిలిచినాము స్వామి. నిన్ను ఆశ్రయించి వచ్చిన మమ్ము కరుణించుటకు మేల్కొను స్వామి, లేచిరావయ్యా అని వేడుకుంటున్నారు.